కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు చేస్తున్న అన్యాయంపై మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు బీసీ రిజర్వేషన్ బిల్లుపై ప్రధానితో ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు రిజర్వేషన్లపై బీసీలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగా చేస్తుందని దుయ్యబట్టారు బిల్లును కేంద్రానికి పంపి చేతులు దులుపుకోవడం సరికాదన్నారు రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానిక ఎన్నికలు ఎలా నిర్వహిస్తారని ప్రశ్నించారు ప్రజలను మళ్లీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు అక్కడకు రాని పదవులే బీసీలకు ఇస్తున్నారని శ్రీనివాస్ గౌడ్ చెప్పారు మరి ఇచ్చారు ఏం పదవులు ఇచ్చారు మేము ఇంకేదో పెద్ద శాఖ వస్తుంది అనుకున్నాం ఏదో మంత్రి తూతు మంత్రం లాగా అనిపించేసారు అరవై శాతం జనాలు ఉన్న వాళ్ళకు ఆ మంత్రి పదవులు అప్పుడేమో ఓట్లు కావాలి ఓట్లు పడ్డగా మాత్రం మరి సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ కేటాయిస్తాం వాళ్ళు ఇచ్చిన్రా ముద్రాట్లలో బీజీ ఏక రూపాయలు వేస్తామన్నారు నెలల్లో యాదవ్లకు యాదవ్ గొర్రె స్కీమ్ ప్రారంభిస్తామన్నారు ప్రారంభించా మా ఎంబీసీ కులవృతంలో ప్రభుత్వం చేస్తామన్నారు డైరెక్ట్ గా పది లక్షల రూపాయలు అకౌంట్లు వేస్తామన్నారు ఈ ఈరోజు సివిల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ లో నలభై రెండు శాతం ఇస్తామన్నారు దానికి ఏమైనా వచ్చిండ్రు సివిల్ కాంట్రాక్ట్ లో నలభై రెండు శాతం ఇవ్వడానికి అడ్డలు వచ్చిడా డెబ్బై రెండు శాతం మంత్రి పదవి అడ్డం అడిగింది రా ఏం జరిగింది మనుషుల మధ్య ద్వేషాలు వస్తాయి తెలంగాణ అసలు మంచిది కాదు ఇది మళ్ళీ గొడవలు ప్రారంభం ప్రారంభమవుతామని చెప్పి ఏం చేయకపోగా ఇన్ని అవమానాలు వేధింపులు విశ్వకర్మలకు లేదు పద్మశాలిలకు ఇచ్చిన హామీ లేదు రజలకు రజకులకు ఇచ్చిన హామీ లేదు గొల్ల లేదు గంగపుత్రులది లేదు బీసీఏ గ్రూప్లో కలుపుతున్నటువంటి ముచ్చట లేదు ముద్రాయిలకు బీసీఏ గ్రూప్లో కలుపుతామన్నది వృత్తి కులాలు మున్నూరు కాపులకు కార్పొరేషన్ అది లేదు మీరు చేయండి బీసీలో చేయండి పేదవాళ్ళు ఉంటే రెడ్డిలో కూడా కార్పొరేషన్ పెట్టారు మీరు ఉత్తరేం లేదు పేదవర్గాల వాళ్ళకు వైశ్యులకు కార్పొరేషన్ పేద పేదవర్గాల వాళ్ళకు కానీ మీరు బీసీలను విస్మరించి కులాలను విస్మరించి ఆమీలు తొమ్ములో దొక్కి ఒక రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మేము ఏదో జనగా రిజర్వేషన్ గురించి మేము కులకలంగా చేస్తామని చెప్పి గొప్పలు చెప్పుకొని దేశానికి రోడ్